ఆహా, బ్రహ్మశ్రీ నేనే దైవం. ప్రాణం పోసిన మా అమ్మ దైవం, ఆయువిచ్చిన వాయువే దైవం, దాహం తీర్చిన జలమే దైవం, నీడనిచ్చిన చెట్లే నాకు దైవం, నేను నుంచున్న ఈ నేల కూడా నాకు దైవమే, మంచి చేసే నీలో అంతరాత్మ కూడా నాకు దైవమే, నా ఆకలి తీరుస్తున్న ఏదైనా నాకు దైవమే. పచ్చపచ్చని అడవుల తల్లి ఎన్నో ఔషధాల దైవరూపం. గంగా, కావేరి, కృష్ణ, గోదావరి, యమున, సరస్వతి ఏ రూపంలో ఉన్న జలం కూడా నాకు దైవమే. దేవుని రూపం పూజించే జాతరలు కూడా దైవమే. కుంభమేళా కోటి మంది ఆకలి తీరుస్తుంది. సువాసనలు కురిపించే నా పుడమి తల్లి ఇనుము, వెండి, బంగారమిచ్చిన దైవం. నేను పూజించే దైవానికి నిత్యం సపర్యాలు చేసే బ్రాహ్మణుడు నాకు దేవుడు. హైందవ ధర్మ రక్షణకు కట్టుబడ్డ ప్రతి సైనికుడు నాకు దైవమే. అన్నం వండుకునే కుండలిచ్చిన కుమ్మరన్నా నాకు దైవమే. నా పాదరక్షకు చెప్పులిచ్చిన మాలమాదిగలు నాకు దైవమే. నాకు ఉద్యోగం ఇచ్చి నన్ను కాపాడుతున్న వైశ్యుడు కూడా నాకు దైవమే. నా మురికి బట్టలు తెల్లగా చేసిన ఆరోగ్యం కాపాడుతున్న చాకలివాడు నాకు దైవమే. వేటకు వెళ్ళి మాంసం తెచ్చి కడుపు నింపిన ఆ బోయవాడు నాకు దైవమే. నాకు బట్టలిచ్చిన ఆ చేనేత అన్నలు నాకు దైవమే. పంటలు పండించి జనాల ఆకలి తీరుస్తున్న కాపులు, రెడ్లు కూడా నాకు దైవమే. నాకు బంగారు ఆభరణాలు ఇచ్చిన కంసలి కులస్తులు నాకు దైవమే. నా మూటలు మోతలు మోస్తున్న కూలీ అన్నా నాకు దైవమే. నా పెళ్లికి మేళా తాళం వేసి మేళగల్లు కూడా నాకు దైవమే. నాకు విద్య నేర్పిన గురువులు ప్రత్యక్ష దైవం. నాకు వైద్యం చేస్తున్న వైద్యులు నాకు దైవం. ఇంతమంది ఆప్తులనిచ్చిన నా హైందవ ధర్మంలో ప్రతీదీ దైవమే. మంచి చేసే ఏదైనా దైవమే. ఆ దైవరూపాలనిచ్చిన పరమాత్మ అందరిలో ఉన్నాడు. దేవుణ్ణి ఏ రూపంలో అయినా పూజించు, ఫలితం ఉంటుంది అనేది హైందవం. దేవుణ్ణి ఇలానే పూజించు, లేకపోతే చస్తావనేది మతం. ఈ ప్రపంచంలో హైందవం తప్ప అన్ని మతాలే మూర్ఖత్వానికి మరో రూపాలు. అందుకే హైందవం దైవం ఇచ్చిన జీవన మార్గం, మతం అనేది మూర్ఖులు వెళ్ళే మృత్యు మార్గం. జై హింద్.